రాదు. గతం గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నించినా తనకు కళ్ళు తిరిగే అవకాశం ఉంది. అదే కదా అక్కడ రిసార్ట్లో జరిగింది. అందుకే కదా రాజ్ కళ్ళు తిరిగి పడిపోయాడు. అది అడ్డం పెట్టుకునే కదా కావ్యను రాజు నుంచి దూరం చేశాను. ఇంకా ఇంకా దూరం చేసి రాజుని నేను సొంతం చేసుకుంటాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. ఏంటి, కళావతి నా భార్య, నా భార్యని నా నుంచి దూరం చేయాలని యామిని ఇంత పెద్ద ప్లాన్ చేసిందా అనుకుంటూ ఉండేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయాలన్నా మీరే చేయాలి డాడీ అని చెప్పనేసరికి నేనేం చేయాలి, నేను అసలు ఏమీ చేయను. అప్పుడు హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకం ఆడమంటేనే నాకు ఇష్టం లేకపోయినా నువ్వు మీ అమ్మ బలవంతంగా నా చేత నాటకం ఆడించారు. నిజానికి అప్పుడే నేను నాటకం ఆడకుండా ఉంటే సరిపోయేది. రాజుని మోసం చేయడం నాకు ఇష్టం లేదు, తన భార్య నుంచి తనను దూరం చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పాను. కానీ మీరు అలా నాటకం ఆడబట్టే ఇంతవరకు వచ్చింది. మీరు ఇంకొకసారి నాటకం ఆడండి చాలు, మీరు హార్ట్ అటాక్ వచ్చినట్టుగా మళ్ళీ పడిపోవండి చాలు. ఈసారి రాజుతో నేను ఆ హాస్పిటల్లోనే తాళి కట్టించేసుకుంటాను. ఆ పరిస్థితి మీరే తీసుకురావాలి, లేదంటే మీరు చనిపోతారన్నట్టు చెప్పాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా యామిని, నేను నీ కన్న తండ్రిని అని చెప్పాను. కానీ నా ప్రేమ కోసం మీరు ఆ మాత్రం చెయ్యలేరా డాడీ? కావ్యాన్ని శాశ్వతంగా వదిలించుకోవాలి అంటే ఇదొకటే మార్గం. రాజుని గనక ఇప్పుడు వదిలేస్తే నేరుగా వెళ్ళి కావ్యకు ప్రపోజ్ చేస్తాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా రాజ్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తారు. రాజు తన తల్లిని తల్లి అని పిలవడం అందరితో హ్యాపీగా ఉండడంతో వాళ్ళందరికీ రాజ్ మళ్ళీ తిరిగి వచ్చేశాడనే ఆలోచనలోనే ఉన్నారు. పాపం రాజ్కే తెలీదు తన కుటుంబమే అదని. నేను చెప్పిన వాళ్ళు వాళ్ళు అసలు తన తల్లిదండ్రులే కాదన్న విషయం రాజుకి తెలియదు కదా పాపం. నేను ఏం చెప్పినా గుడ్డిగా నమ్మాడు కానీ పెళ్లి విషయానికి వచ్చేసరికి నన్ను నమ్మలేకపోతున్నాడు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేస్తావు, ఏం చెయ్యాలి నేను అని చెప్పాను. కానీ ఏమీ లేదు డాడీ, జస్ట్ రాజ్ ఇప్పుడు కిందకు వస్తాడు కదా, వచ్చినప్పుడు హార్ట్ అటాక్ వచ్చినట్టుగా మళ్ళీ పడిపోండి. సెకండ్ స్ట్రోక్ కాబట్టి థర్డ్ స్ట్రోక్ అయితే శాశ్వతంగా మీరు దూరం అయిపోతారని డాక్టర్తో చెప్పిస్తాను. నాకు ఆయనకి ఇంకా బ్రతికే అవకాశం లేదు, చివరి కోరిక ఏమన్నా ఉంటే తీర్చమని డాక్టర్ని చెప్పమని చెప్తాను. అప్పుడు పెళ్ళి అని చెప్పండి. ఏముంది, రాజుతో బలవంతంగా ప్రాణాలు పోతుంటే పో చూస్తూ ఊరుకునే మనిషి కాదు కదా. సో అందుకని రాజ్ అయితే నా మెడలో తాళి కట్టేస్తాడు. ఇంకా కావ్యకు శాశ్వతంగా దూరం అయిపోతాడు. రాజుని ఏదో రకంగా ఒప్పించి ఫారెన్ తీసుకువెళ్ళిపోయి ఎప్పటికీ రాజుకి గతం గుర్తు రాకుండా చేసేస్తాను అంటూ యామిని చెప్పేసరికి నేను చేయలేను బేబీ అని చెప్పాను. కానీ చెయ్యాలి డాడీ, లేదంటే నేను చచ్చిపోతాను. రాజ్ కనుక నాకు దూరం అయితే మాత్రం నేను ప్రాణాలతో బ్రతికుండను. ఒక్కసారి ఆల్రెడీ రాజుని ప్రేమించి రాజుని దూరం చేసుకుని సగం చచ్చి బతికాను, ఈసారి ఇంకా బ్రతికే ఛాన్స్ లేదు అని చెప్పనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు యామిని తండ్రికైతే. ఆలోచించుకుంటూ ఉండగా ఇంకా రాజు కిందకు దిగొస్తాడు. రాజు వస్తున్నాడు అని చెప్పి సైలెంట్ అయిపోతారు. ఏంటి యామిని, ఇంకా మీ నాన్నకు హార్ట్ అటాక్ రాలేదా? ఇప్పుడు వచ్చేటట్టు ప్లాన్ చేస్తావా ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు అనగానే, ఇప్పటి వరకు మీరు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను అంకుల్. మీకు మొదటిసారి హార్ట్ అటాక్ రావడం ఒక డ్రామా. కావ్య నన్ను బా మేమిద్దరం భార్యాభర్తలమని మా ఇద్దరిని విడదీసే ప్రయత్నంగానే యామిని మా నా మధ్యలోకి వచ్చిందని, గతం మర్చిపోయాను కాబట్టి తను ఏం చెప్పినా తెంగరోళ్ళ అన్నీ నమ్మేస్తానని, నా భార్యనే నేను మళ్ళీ ప్రేమిస్తున్నానని, నా కుటుంబం దగ్గరికే నేను వెళ్తున్నానని మీరు ఇప్పటి వరకు మాట్లాడుకున్నారు కదా అంకుల్, అంతా వినేశాను. చాలా చక్కగా ప్లాన్ చేసావే. ఎక్కడుంది తాలిబొట్టు? అక్కడ దాకా ఎందుకు, ఇక్కడే కట్టేనా? నా భార్యను కాదని వదిలేసి నీకు తాళి కట్టేనా? నాకు గతం గుర్తు రాకుండా ఉండడం కోసం ట్యాబ్లెట్లు వాడిస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వసలు ఆడదానివేనా? ఒక ఆడదాని జీవితం నాశనం చేసి నీ జీవితం నిలబెట్టుకోవాలనుకుంటున్నావా? నా భార్య నుంచి నన్ను దూరం చేయాలనుకుంటున్నావా అంటూ చాచిపెట్టి చెంప చెల్లు అనిపిస్తాడు. బాబు ఇదంతా నీ మీద ప్రేమ. చిచ్చి నోర్ముయ్యండి, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? మీరు అసలు కన్న తల్లినా? ఒక కూతురికి చెప్పాల్సిన మాటలు ఇవేనా? తను ఒక ప్రే పెళ్లి చేసుకున్న మగాణ్ణి ప్రేమిస్తే తనకు నచ్చ చెప్పడం మానేసి ఈ రకంగా మీరు సపోర్ట్ చేస్తున్నారా? ఆయనేమో హార్ట్ అటాక్ నాటకం ఆడను ఒకసారి ఆడినందుకే తప్పు చేశాననే భావన నాకు కలుగుతుంది అని ఆయన బాధపడుతున్నారా? మీరేమో ఎంత ప్లే చేస్తున్నారా? చిచి, మిమ్మల్ని చూస్తేనే అసహ్యం కలుగుతుంది అని చెప్పనేసరికి, అది కాదు బాబు, నీ మీద ప్రేమతోనే కదా తను చేసింది అనగానే దీన్ని ప్రేమ అనరు, కామం అంటారు, కోరిక తీర్చుకోవడం అంటారు. ఇలాంటి మీరు తండ్రి తల్లిగా చెప్తుంటే నాకు మిమ్మల్ని చూసిన అసహ్యం కలుగుతుంది. ఇన్ని రోజులు నిజంగా మీరు నా ఫ్యామిలీ అని అనుకున్నాను. నాకు అసలు మీ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు కానీ ఎప్పుడూ కూడా ఫీలింగ్ కలగలేదు. కానీ మీరు నిజంగా నా ఫ్యామిలీ అనేమో అన్న ఆలోచన వచ్చింది. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం కలుగుతుంది అని చెప్పి రాజ్ కాస్త చిచ్చి నీలాంటి దాన్ని మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉందని రాజ్ అక్కడి నుంచి తిట్టి నేరుగా బయలుదేరిపోతాడు. కారు కూడా తీసుకువెళ్లకుండానే వెళ్ళిపోతాడు. ఎందుకంటే కారు కూడా యామిని ఇచ్చిందే కదా. నడుచుకుంటూనే వెళ్ళిపోతాడు. నడుచుకుంటూనే వెళ్ళి ఇంకా సగం దూరం వెళ్ళాక ఒక ఆటో బుక్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి నేరుగా దుగ్గిరాలింటికి వెళ్తారు. వెళ్ళడంతో మమ్మీ డాడీ అనుకుంటూ పిలుచుకుంటూ వెళ్తాడు. పిలుచుకుంటూ వెళ్ళేసరికి ఏంటి రాజ్ ఇలా పిలుస్తున్నాడు, ఎందుకు చెప్పలేదమ్మా, నేను నీ కొడుకునేనన్న విషయం నాకెందుకు చెప్పలేదు, నేను ఇంటి వారసునన్న విషయం నాకెందుకు చెప్పలేదు, చెప్తే నాకేదైనా అయిపోతుందానా, నాకు ఏమవుతుందమ్మా, మీ అందరి ప్రేమ అభిమానాలు ఉండగా నేను మీ అందరినీ వదిలేసి ఎలా వెళ్ళిపోతాను, ఆ యామిని నన్ను నా భార్యని విడదీయడానికి ఎన్నో ప్లాన్లు వేసింది, నేను వాళ్ళ ప్లాన్ విన్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే కావ్యను నేను శాశ్వతంగా దూరం చేసేసుకునేవాడినే కదా. నాకు ఒక్క మాట ఒక్క మాట అయినా చెప్పాలి కదమ్మా, తను నీ భార్య, తను నీ భార్య అన్న విషయం నాకు చెప్తే నేనైనా సరే తెలుసుకునేవాడిని కదా అని చెప్పనేసరికి అది కాదు అది కాదు రాజ్ అని చెప్పాను. కానీ వద్దమ్మా, ఇన్ని రోజులు నా భార్య నా నుంచి నా దగ్గర ఉంటున్నా తను ఎవరో తెలియకపోయినా తన గురించే నేను ఎక్కువగా ఆలోచించడం, తనకి నాకు బం ఉన్న బంధం ఏంటి, తనెవరు, తనకు నాకు ఉన్న సంబంధం ఏంటని తెలియక తననే నేను ప్రేమించిన, నా భార్యనే నేను ప్రేమించి తనకే ప్రపోజ్ చేయాలని నేను అనుకుంటే మీరంతా దాన్ని ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేశారు. కానీ అక్కడ యామిని వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా ప్లాన్ చేసి నాకు దానికి పెళ్లి చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసింది. నేను వాళ్ళ మాటలు విన్నాను కాబట్టి సరిపోయింది. అదే వినకపోయి ఉంటే వాళ్ళ నాన్నగారు నిజంగానే చనిపోతున్నారనే భ్రమలో నేను నిజంగా యామిని మెళ్ళలో తాళి కట్టేసుంటే నన్నే నమ్ముకుని ఇంట్లో అడుగుపెట్టిన కళావతి పరిస్థితి ఏమై ఉండేది? గతం గుర్తురాక జీవితాంతం నేను గతాన్ని గుర్తు చేసుకోలేనన్న బాధ నాలో ఉండేది కదా. నాకు ఏదో జరుగుతుందని కదా కావ్య, నువ్వు ఎన్ని రోజులు నాకు గతం గుర్తు చేయలేదు, నాకు అలా జరగాలని యామిని ప్లాన్ చేసింది. ఇప్పుడు నేను ప్రజెంట్ వాడుతున్న మెడిసిన్ అంతా కూడా నాకు గతం గుర్తు రాకుండా ఉండడం కోసం. నేను ఆ మెడిసిన్ వేసుకుని ఒకవేళ గతాన్ని గుర్తు తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తే నాకు విపరీతమైన తలనొప్పి వచ్చి కళ్ళు తిరిగి పడిపోతానంట. యామిని వాళ్ళు మాట్లాడుకుంటే విన్నాను. నేను గతాన్ని గుర్తు తెచ్చుకోవాలని ఎందుకు ప్రయత్నించట్లేదనుకుంటున్నావు? నాకు విపరీతమైన తలనొప్పి వచ్చేస్తుందని, అంతే తప్ప గతం గుర్తు రాకూడదని కాదు. నువ్వు ఒక్క మాట చెప్పున్నా సరిపోయేది కదా. గతం ఇది, నేను నీ భార్యని, మీరు ఇంటి వారసుడని చెప్పినా నా గతాన్ని నేను గుర్తు చేసుకోకపోయినా ఇదే నా ఫ్యామిలీ అని నేను నమ్మేవాడిని కదా అని చెప్పి రాజ్ ఎంతగానో బాధపడతాడు. బాధపడకు రాజ్, నీ గురించి ఆలోచించి కావ్య చెప్పలేదు, నీ ప్రేమ కోసం అల్లాడిపోయింది. ఆ యామిని అనే మాటలు తట్టుకోలేకే నీకు దూరమైంది. ఎక్కడ నీ ప్రాణాలు పోతాయేమోనన్న భయంతో. కావ్య నిన్ను ఎంతగా ప్రేమిస్తుందంటే అది నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకోవలే రాజ్ అని చెప్పనేసరికి నేను ఇంకా వచ్చేసాను మమ్మీ, యామిని నిజ స్వరూపం తెలిసిపోయింది కాబట్టి వచ్చేసాను అని చెప్పి రాజ్ ఎంతో సంతోషంగా చెప్తాడు. కావ్య కూడా సంబరపడిపోతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.